సికింద్రాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ సనత్ నగర్, ముషీరాబాద్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేశారు. సెవెన్ టెంపుల్స్, జెక్ కాలనీలో పాటు వివిధ ప్రాంతాల్లో ఓటర్లను కలిశారు దానం. సనత్ నగర్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు దానం సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం ముషీరాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లోని Golconda cross road, RTC cross road సహా వివిధ కాలనీలో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్తో కలిసి నాగేందర్ ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీకి రోజురోజుకు ప్రజాదరణ పెరుగుతోందని, సికింద్రాబాద్ ఎంపీగా భారీ మెజారిటీతో తన విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు దానం నాగేందర్.
అంజన్ కుమార్ యాదవ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా అరవింద్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ డివిజన్లో ఉన్నటువంటి ఏ బ్లాక్, బి బ్లాక్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు వీరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి పాదయాత్ర జరిగింది. ఎక్కడ పోయినా కూడా ప్రజల యొక్క స్పందన, ప్రజల యొక్క ఉత్సాహం చూస్తూ ఉంటే తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామనేది మాకు విశ్వాసం వచ్చింది. ఎందుకంటే ఇంత ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు రావడం, ప్రజలకు స్పందన మాకు దొరకడం, ఇది స్పాంటేనియస్గా ఇంత రిప్లై రావడం నేను నిజంగా ఆనందపడతా ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అంజన్ కుమార్ యాదవ్ గారికి, అరవింద్ యాదవ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్స్ మన వాజిద్ హుస్సేన్ గారికి, కల్పన యాదవ్ గారికి, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులకి, ఏ బ్లాక్ అధ్యక్షులకి అంజద్ భాయ్ గారికి, డివిజన్లో ఉన్నటువంటి నాగభూషణం గారు, మా సీనియర్ నాయకులకి, జగదీష్ గారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు పాతలు, జగదీష్ గారు, సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. బూత్ లెవెల్ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్పుకో. ఇదే ఉత్సాహంతో మనం ఇంకా 10 రోజులు మాత్రమే మన ప్రచారం ఉంది. 11వ తేదీ లాస్ట్ ఉంటుంది. గంటల వరకు, 6 గంటల వరకు ఇదే ఉత్సాహంతో పనిచేస్తే తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్లో సుమారు 1,00,000 2 లక్షల పైచిలుకే మేము గెలుస్తాం. ముఖ్యమంత్రి గారి ఆలోచన 1,00,000 పైన గెలవాలని. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్పందన చూస్తే 1,00,000 కాదు 2 లక్షల మెజార్టీ వచ్చేటువంటి అవకాశం.